నమస్తే, నేను అంకిత. జానీ మాస్టర్ ఫైనల్గా పోలీసుల చేతికైతే చిక్కారు. అయితే రిమాండ్లో ఉన్న జానీ మాస్టర్ అయితే ఫైనల్గా నేనే తప్పు చేశానని ఒప్పేసుకున్నారు. ఇప్పుడు ఆయన్ని రిమాండ్కి తీసుకెళ్లారు. చంచల్గూడ పోలీస్ స్టేషన్కి కూడా ఆయన్ని తరలించారు. సో ఇదే టాపిక్ పైన డిస్కస్ చేయడానికి నాతో పాటు సినీ క్రిటిక్ Dasari Vignan ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో జానీ మాస్టర్ చూసుకుంటే ఫైనల్గా అయితే అసలు పోలీసులు అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. అయితే ఇప్పుడు ఆయన ఫైనల్గా ఇచ్చిన స్టేట్మెంట్ కూడా చూసుకున్నట్లయితే నేనే తప్పు చేశాను అనేసి ఒప్పేసుకున్నారు. సో ఆయన్ని రిమాండ్కి అయితే తీసుకెళ్లారు. చంచల్గూడ పోలీస్ స్టేషన్ కూడా తరలించడం చూసాము. సో ఇప్పుడు ఫైనల్గా అసలు ఏం జరుగుతుంది, ఎలాంటి శిక్షలు ఆయనకి పడబోతున్నాయి?
జానీ మాస్టర్ని యాక్చువల్గా గోవాలో పట్టుకున్నారు. ఎలా పట్టుకున్నారు అంటే యాక్చువల్గా ఈయన ఏం చేస్తున్నాడు, airport to airport, airport to airport, airport airport journey చేస్తున్నాడు. ఓ వారం రోజులు ఇలా జర్నీ చెయ్యి, ఈలోపు అమ్మాయిని మేము కన్విన్స్ చేస్తాము, కేసు వాపస్ తీసుకుంటుంది అని ఈయనకి పెద్దల సలహాలు. ఓకే సరే అదే చెయ్యండి, మరి ఈ లోపు నువ్వేం చేస్తావు? ముంబైలో ఫ్లైట్ ఎక్కి ఢిల్లీలో దిగడం, ఢిల్లీలో ఫ్లైట్ ఎక్కి గోవాలో దిగడం, గోవాలో ఫ్లైట్ ఎక్కి బెంగళూరులో దిగడం, అంటే ఈ ప్రణాళిక పెట్టుకున్నాడు. ఎక్కడ ఫ్లైట్ ఉంటే అక్కడ ఎక్కడ దిగడం. జానీ మాస్టర్ సిగ్నల్ ఇప్పుడు ముంబైలో వచ్చింది. సరే పట్టుకుందాం పదాన్ని సర్దుకునే లోపు ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. అదే అంటే ఫ్లైట్లో ఉంటే ఫోన్ స్విచ్ ఆఫ్ కదా. ఆ తర్వాత ఆన్ ఆన్ చేస్తేనేమో ఢిల్లీలో వస్తుంది సిగ్నేచర్ సిగ్నల్ వచ్చేసి. ఇలా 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 వెళ్తూ ఎయిర్పోర్ట్ సంబంధించిన హోటల్స్లోనే అకామిడేట్ తీసుకుంటూ కొన్ని కొన్ని ఫ్లైట్ డిలేస్ ఉంటే అక్కడే ఉంటూ ఆ పై పై పైన తిరుగుతున్నాడు. సో అలా ఇంకా ఈ టైము కొలిక్కి రావట్లా. సో ఈ విషయం తెలుసుకున్నారు నార్సింగి ఎస్ఓటి పోలీసులు. అసలు ఈ నిర్ణయం ఆయన ఎందుకు తీసుకున్నాడు అంటే, నార్సింగి పోలీసులే ముందు ఏం చెప్పారు అంటే, జీరో ఎఫ్ఐఆర్ అయినప్పుడు మేము ఆయన్ని విచారణకు పిలవంబోము అన్నారు. అది ఆయనకు ఊరటనిచ్చింది. ఓ ఎస్, నన్ను పిలవరు. ఎందుకు పిలవరు నిన్ను అంటే, బాధితురాలు అక్కడెక్కడో జీరో ఎఫ్ఐఆర్ చేసింది, సంబంధిత పోలీస్ స్టేషన్లో తన వాంగ్మూలం తీసుకున్న తర్వాత ఇతని విచారణకు పిలుస్తాము అన్నారు.
అవును.
ఆ పిల్ల ఎక్కడుంది అని అడిగితేనేమో అవుట్ ఆఫ్లో ఉన్నాను అని చెప్తే ఓ రెండు మూడు రోజులు పడే అవకాశం ఉందని ఈయన చక్కగా తట్టాపుట్ట సర్దుకొని వెళ్ళాడు. ఇప్పుడు విషయం ఏంటంటే, అమ్మాయి నలభై పేజీల వాంగ్మూలాన్ని మహిళా కమిషన్లో ఇచ్చింది. నలభై పేజీలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేజీలు ఇప్పుడు పోలీసుల ప్రొఫార్మా ప్రకారంగా నన్ను ఇలా చేశాడు, అలా చేశాడు, ఇలా చేశాడు అని చెప్తే సంతకాలు చేస్తారు.
ఓకే. అవును.
ఏ ఏ బాబు ఇలా చేశామంటే అవే లేదంటే అదంతా అబద్ధం. అది ఒక పేజీ రెండు పేజీలు అంటే ఓకే. నలభై పేజీలుగా లొకేషన్లతో సహా ఎక్కడెక్కడ ఏమేమి జరిగింది, ఏ రోజు ఎక్కడ దిగాము, ఏ టైంకి ఎక్కడికి వెళ్ళాము, అది ఏ షూటింగ్, ఏ లొకేషన్, ఏ ఊరు, ఏ హోటల్లో దిగాము, ఆ టైంకి నేనేం చేస్తుంటే తను ఎప్పుడు ఎప్పుడు షూట్ అయిపోయింది, ఎప్పుడు మేము రూమ్కి వచ్చాం, ఎప్పుడు ఆయన నన్ను పిలిచాడు, ఎప్పుడు నేను రానన్నాను, ఇలాంటివన్నీ ఇన్సిడెంట్స్తో సహా అన్ని ఇన్సిడెంట్స్ చెప్పేసింది.
సో నువ్వు ఒక దాంట్లో తప్పించుకున్నా ఇంకో దాంట్లో అంగీకరించాలి, ఇంకో దాంట్లో తప్పించుకున్నా ఇంకో దాంట్లో అంగీకరించాలి. నలభై పేజీలలో ప్రతిదీ నో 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 అంటే మాత్రం కుదరదుగా, అంతే కదా, ఖచ్చితంగా దొరికిపోవాలి.
ఏదో ఒక దానికి ఎస్ చెప్పాలి.
ఆ రకంగా వీళ్ళు దీన్ని చాలా సీరియస్గా తీసుకొని ప్రజెంట్ బెంగళూరులో సిగ్నల్ వచ్చింది. అప్పుడు ఒక ప్రకటన ఏం రిలీజ్ చేసంటే దొరికిపోయాడు బెంగళూరులో అని చెప్పేసి. మళ్ళీ ఆవిడ కూడా కాల్ చేసి దొరికిపోయాడమ్మా బెంగళూరులో. ఆమెకు కూడా తెలుసు, ఓ బెంగళూరే కదా వెళ్ళింది, నాకు చెప్పింది, దొరికిపోయి ఉంటాడులే. పట్టుకొచ్చేసాము హడావిడిగా ఫ్లైట్లో తెచ్చేసాము, మరి మీరు కూడా వచ్చేయండి, మీరు లాయర్ని ఏమైనా పెట్టుకున్నారా, పెట్టుకుని లేదంటే ఇక్కడ ఉన్నారు, మీరేం భయపడకండి రండి మా, మొత్తం మనం చూసుకుందాం. వాళ్ళు పిలిస్తే ఈవిడ కూడా ఆనందం తట్టుకోలేక గబగబ గబా వచ్చేసింది, మాకేదో న్యాయం జరిగిపోతుంది అని. తీరా వచ్చిన తర్వాత ఏడి మా ఆయన, కూర్చో ఇప్పుడు చెప్పు ఏడి మీ ఆయన అని అడిగితే కొంచెం తమదైన పద్ధతిలో వాళ్ళు విచారణ జరిపిస్తే అది బెంగళూరు నుంచి గోవా. ఇప్పుడు ఇక్కడ స్విచ్ ఆఫ్ అయిన ఫో ఫోను గోవాలో దిగి ఒక రిసార్ట్కి వెళ్ళాలి. ఆల్రెడీ అక్కడ పోలీసులకు సమాచారం ఇచ్చేసి పలానా మనిషి ఇలా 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 అర్జెంటుగా కావాలి, మోస్ట్ వాంటెడ్ క్రిమినల్, మీరు అరెస్ట్ చేయండి. అక్కడ అరెస్ట్ అయ్యింది. తర్వాత ఎస్ఓటి పోలీసులు అక్కడికి వెళ్ళి అక్కడ కోర్టులో హాజరుపరిచి పీటీ వారెంట్ కింద ఇక్కడికి తీసుకొచ్చారు. నెక్స్ట్ ఇప్పుడు తీసుకొచ్చిన తర్వాత అతన్ని ఒక రహస్య ప్రదేశంలో ఉంచారు. అంటే మళ్ళీ ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ రావచ్చు, పెద్ద తలకాయలు రావచ్చు జైలుకి, మావాడు ఏం చేశాడు అని ఎవడెవడో వస్తాడు కదా మామూలు. అలాంటి చెత్తా చెదారం జరగకుండా ఉండడానికి అతన్ని ఒక దగ్గర పెట్టి విచారణ జరిపారు. వీళ్ళు క్వశ్చన్స్ ఓన్లీ, బాబు ఇది నీ పైన ఎలిగేషన్, పలానా డేట్కి పలానా చోట పలానా టైంకి ఇలా ఇలా జరిగింది, నువ్వు ఆ టైంకి అక్కడికి వెళ్ళావు, ఆ వెళ్ళాను, నీతో పాటు మీ అసిస్టెంట్ వచ్చిందా, ఎస్ వచ్చింది, ఈ టైంకి షూట్ అయిపోయింది కదా, అవును అయిపోయింది. ఆ తర్వాత నువ్వు ఆ పిల్లని గదికి పిలిచావా అంటే అది ఆ రోజు లేదండి, జస్ట్ పిలిచావా లేదా, ఆ పిలిచానండి. ఏం జరిగింది, మేము ఫోన్ చేసాం, తర్వాత ఏం జరిగింది, కాసేపు మాట్లాడు, ఇంకా ఏం జరిగింది, ఆమె వెళ్ళిపోయి పడుకుంది, వెళ్ళిపోయి పడుకుందా లేకపోతే నువ్వేమైనా చేసావు, సైలెంట్. నెక్స్ట్ ఇంకో లొకేషన్ ఇంకో లొకేషన్, అలా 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 అన్ని నలభై పేజీలు ఆవిడ రాసిందంతా చదివి వినిపిస్తే ఇతను నేరం అంగీకరించడం జరిగింది. అవును నేను అంగీకరిస్తున్నాను, టూ థౌజండ్ ట్వంటీ నుంచి పలుమార్లు ఇలా చేశాను, ఇది సంగతి అది సంగతి అని తను అంగీకరించాడు. ఆ తర్వాత అతను అంగీకారం తీసుకొని నెక్స్ట్ ఉప్పర్పల్లి కోర్టులో హాజరుపరిచారు. అంతకుముందు ఇక వైద్య పరీక్షలు చేయాలి, అంటే పోలీసులు కస్టడీలోకి తీసుకున్నప్పుడు మేము అతన్ని ఏమీ చేయలేదు, మేము అతన్ని హింస పెట్టలేదు, కొట్టలేదు, తిట్టలేదు అని చెప్పడానికి వైద్య పరీక్షలు చేయాలి. వైద్య పరీక్షలు చేసిన తర్వాత ఉప్పర్పల్లి కోర్టు, మన రాజేంద్రనగర్ కోర్టు, యాక్చువల్గా court Rajendranagar court, Narsingi police station Rajendranagar court కిందికి వస్తుంది. ఆ కోర్టు వచ్చేసి మెహదీపట్నం అత్తాపూర్ లోపల ఉప్పరపల్లి అనే ఒక చిన్న ఏరియాలో కొంచెం లోపలికి ఉంటుంది. అక్కడ హాజరుపరచడం జరిగింది. నెక్స్ట్ జడ్జి గారు మొత్తం అదంతా చదివిన తర్వాత పదహారు పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధించాడు. ఆ జ్యుడిషియల్ రిమాండ్కి అతను చంచల్గూడ జైలుకి వెళ్ళడం జరిగింది. చంచల్గూడ జైల్లో అతన్ని ఇప్పుడు present fourteen days judicial remand. ఆ తర్వాత కూడా మళ్ళీ కస్టడీ ఇంకోసారి నార్సింగి పోలీసులు మరోసారి కస్టడీకి తీసుకునే అవకాశం కూడా ఉంది, మూడు రోజులు నాలుగు రోజులు. అంటే అదేదో హడావిడిగా అతను చెప్పుండొచ్చు, లేదా సడన్గా దొరికేసరికి కూడా కొంతమంది భయంతో ఏం చేస్తారో ఏంటో అని చెప్పేసి అంగీకరిస్తే నన్ను వదిలేస్తారేమో అని కూడా చెప్పొచ్చు. ఏంటో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రజెంట్ రిమాండ్లో ఉంచి ఒక టూ డేస్ త్రీ డేస్ ఆయన్ని సద్దుమణిగిన తర్వాత మరోసారి రిమాండ్కి తీసుకొని ఇప్పుడు చెప్పండి మరోసారి ఏం జరిగింది, మీరు మొన్న చెప్పిన దాని ఆట మీదే కట్టుబడి ఉంటారా, లేకపోతే ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా, పోనీ ఆ రోజు మిమ్మల్ని ఎవరైనా బెదిరించి అలా చెప్పమని చెప్పారా, నిజం చెప్పండి. ఈ అమ్మాయి పాస్ చేసిన ఎలిగేషన్స్ ఇవన్నీ ఆ రోజు చెప్పినట్టే ఈ రోజు కూడా అలాగే ఉంటారా? అవునండి ఆ రోజు ఈ రోజు నేను అదే మాట మీద ఉంటాను, జరిగింది ఇదే అని తను అంగీకరిస్తే అవును వీళ్ళు రిమాండ్ రిపోర్ట్ తీసిన తర్వాత ఇంకేమైనా ఎక్స్ట్రాలు ఉన్నా కూడా దాంట్లో చేర్చి చెబుతారు. అండ్ నెక్స్ట్ ఇంకోటి, రిమాండ్కి వెళ్ళారు అంటే ఇంకేమన్నా పీటీ వారెంట్లు పడే అవకాశం కూడా ఉంది. ఇంకెవరన్నా బాధితులు కూడా వచ్చి సేమ్ ఇంకేదైనా పోలీస్ స్టేషన్లో లేదా నార్సింగి పోలీస్ స్టేషన్లోనే మళ్ళీ కంప్లైంట్ ఇచ్చి నా మీద కూడా ఇలా చేశారండి, నేను గతంలో డ్యాన్సర్ని, అతని దాటికి తట్టుకోలేక ఇట్లా దుబాయ్ పారిపోయాను, ఇటు వెళ్ళాను అటు వెళ్ళాను, నాకు అవకాశాలు రాకుండా చేశాడు అని.